కొక్కిరేని పోస్టింగ్ ఎంపీటీసీని, మునగాల మండలం, నల్గొండ సూర్యాపేట జిల్లా, కోదాడ తాలూకా, నరం శ్రీనివాసరెడ్డిని.
కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది?
మా కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఆరు ఫస్ట్ ఆరోగ్యశ్రీ అమలు చేసిండు, ఆర్టీసీ బస్సు మహిళలకు అమలు చేసిండు. నెక్స్ట్ మళ్ళీ గ్యాస్ గ్యాస్ కలెక్షన్ అమలైంది. Current bill, free current bill రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు అమలైంది మాకు. ఇంకా రెండు గ్యారెంటీ ఉండే, ఆ రెండు గ్యారెంటీ కూడా మార్చి పదిహేను కల్లా అయిపోతాయి కూడా. ఏమన్నా ఇబ్బంది ఉంటే దానికి ఏమన్నా.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి?
బీఆర్ఎస్ బొల్లం మల్లయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రతి ఒక్కరి కాడ మన రక్తం కాదు పిండి పీడించిండు. మట్టి విషయాలు కానీ, దందాలు కానీ, ఏ మన బడ్డీ కొట్ల కాడ కానీ, ఏ కొట్ల కాడ కానీ ప్రతి ఒక్కరిని పీడించిండు. పీడించిండు వల్ల అన్నీ తీసి పక్కకు పెట్టారు.
ఇప్పుడు ఆరు గ్యారంటీల పైన ప్రజల అభిప్రాయం ఏంటి?
ఆరు గంటల పైన ప్రజల అభిప్రాయం ఏంటంటే కొంతమంది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బస్సుల జనాన్ని గుంపు గుంపు ఎక్కించి, కొంతమంది జాతర ఐదుగురు ఆరు ఎక్కించి పంచాలు పెట్టేయటం కొంత ఆడొక్క ఆడొక్కడ జరుగుతున్నాయి. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రతి మహిళ కూడా మాకైతే మా సూర్యాపేట జిల్లా అయితే ప్రతి మహిళ ఇంతవరకు అయితే పంచాయతీ పెట్టుకున్న మహిళ అయితే లేదు. ప్రతి మహిళ ఫ్రీ పోతారు, సంతోషంగా ఇంటికి వస్తారు. మాకు అన్ని వస్తున్నాయి. ఇలా ఒక కరెంటు బిల్లు కూడా ఉచిత కరెంటు వచ్చిందంటే ఆనందపడి వాళ్ళు తట్టుకోలేక కూడా అంత ఆనందం ఆనంద ఆనంద ఉత్సాహం పడుతున్నారు వాళ్ళు కూడా.
ప్రజాపాలనలో ఎక్కువ అప్లికేషన్స్ ఏ అంశం పైన వచ్చినాయి?
ఎక్కువ అప్లికేషన్స్ అంటే ఇప్పుడు ధరణి కూడా కొన్ని చాలా పెండింగ్లు ఉన్నాయి. కేసీఆర్ పెట్టిన ధరణిలో చాలా పెండింగ్లు ఉన్నాయి. ఆ పెండింగ్లు ఇప్పుడు క్లియర్ చేస్తుంటారు రేవంత్ రెడ్డి. ఆ విషయాలు కూడా ముందుకు తీసుకుపోతుంటే రేపటి నుంచి మా ఆర్డీఓ కానీ డిటీ కానీ ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఆ భూమి ఉందా లేదా, ఆయన కరెక్ట్ అయినా కాదా అని తీసుకుంటుంది.
గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు ఎన్ని వచ్చినాయి?
ప్రతి ప్రభుత్వంలో బీఆర్ఎస్ పెట్టిన పథకాల్లో మన డబల్ బెడ్రూమ్ పెట్టిండు, ఒకరికి రాలేదు. మూడు ఎకరాల భూమి పెట్టిండు, ఒకరికి లేదు.
దళిత బంధు,
దళిత బంధు పెట్టిండు, దళిత బంధు కూడా ఊరికి అమలు కాలేదు. ఎక్కడనో అక్కడ ఒక గుడి మళ్ళానే ఒక ఇప్పుడు జడ్పీసీ అది ఎంపీడీ ఎంపీడీ అని కవిత ఉంది. ఆ కవిత ఒకటే ఆ ఊళ్ళో పెట్టుకుంది. ఆ ఒక్కొక్కరు లక్ష రూపాయలు రెండు లక్షలు తీసుకుందట. ఆ తీసుకున్న దాన్ని కూడా ఇంకేం నడుస్తుంది. అది అది కూడా సార్ దానికి క్లియర్ చేస్తాడు, మొత్తం రేవంత్ రెడ్డి క్లియర్ చేస్తాడని.
బీసీ బంధు,
బీసీ బంధు మా కాడ ఊరికి రాలేదు, మా ఏరియాలో అసలు.
ఇంకా ఉచిత బస్సుని కొంతమంది మహిళలు తొలగించాలంటున్నారు.
ఉచిత బస్సు కొంతమంది మహిళ తొలగించాలంటే అది పడి పడిన వాళ్ళు ఎవరు, అది మాకు ఇలా ఫ్రీగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మా తిమ్మరావు గురించి కానీ గణపారం నుంచి కానీ మన.
రైట్, చెప్పు.
పొలాలు రైతులు కేసీఆర్ ఉన్నప్పుడు పొలాలు మంచిగా పారినాయి, ఇప్పుడు ఎండిపోతున్నాయి అంటున్నారు ప్రజలు.
గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉండండి, పోయిన నవంబర్ నుంచి నవంబర్ నుంచి డిసెంబర్ దాకా ఆయన ఏ నీళ్ళు ఇలా అసలు అలా లేవు. అంత ముందు కొద్ది నీళ్ళు ఉన్నాయి, అలా ఐదు వందల పదిహేను ఇరవై ఏళ్ళ దాకా ఉన్నాయి. అయ్యా ఆయన ఏ లేదు నీళ్ళు. ఇలా కొత్త ప్రభుత్వం రాగానే కొత్త ప్రభుత్వం మీద పడుతుండు, ఎట్టేస్తారు ఆ నీళ్ళు? అలా లేవు. ఇచ్చిన ఆడికి ఒక తడి ఇచ్చింది మొన్న, మళ్ళీ ఇలా మార్చి ఇప్పుడు మూడో తారీఖు నాలుగో తారీఖు మళ్ళీ వదులుతున్నాం, తడి వస్తుంది. అది కాబట్టి కొంతమంది రైతులు ఏమంటారు అంటే నా పొలాలు ఎండిపోతున్నాయి, ఆ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వాలు అంటారు. కొత్త ప్రభుత్వం కాదండి, పత్తు పాత ప్రభుత్వం మనకి వానకాలం ఖరీఫ్ కండకి ఖరీఫ్కి మన వాళ్ళ వానకాలం ఇవ్వలే కదా, ఉన్న ప్రభుత్వం ఇవ్వలే కదా మన నీళ్ళు. ఇప్పుడు లేని ప్రభుత్వం ఇప్పుడు కొత్త ప్రభుత్వం రాని అలా అసలు నీళ్ళే లేవా, మన తాగునీటికే సరిపోవట్లేయి. ఇలా ఇయ్యాలని రైతులు కొంతమంది పడిపడని రైతులు టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు కానీ గొడవలు చేసిన తప్పనిచ్చి ఎవరు మా కాడ మనకైతే గొడవలు చేసేది ఎవరు లేరు. అలా ఉన్నది పరిస్థితి అందరూ తెలుసు రైతులకు, ప్రతి రైతుకి సాగర్లో నీళ్ళు ఉన్నాయా లేవని అందరూ తెలుసు. కాకపోతే బోర్లు ఎండిపోయినాయి, ఇరవై నాలుగు గంటల కరెంటు రాదన్నాడు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ అంటే ఇరవై నాలుగు గంటలకి వస్తుంది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు కేసీఆర్ అన్న ఏలే ఇరవై నాలుగు గంటలు మాకు పద్దెనిమిది గంటలు తొమ్మిది గంటలు అట్టించిండు. ఇలా ఇరవై నాలుగు గంటలు నీకు వచ్చి వచ్చే బోర్లు కూడా పోసి పోసి అవి కూడా ఎన్నుకోవడానికి సిద్ధమైన. దానివల్ల రైతులు బాధపడి పొలాలు ఎండిపోతున్నాయి. ఆ రైతు అట్ట చేసింది ఈ రైతు ఇది చేసిందంటే అది కాదు. మన ఇప్పుడైతే మా కేసీఆర్ ఇవాళ నీళ్ళు ఇవాళ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మాకు ఇరిగే మన ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన ఆయన ఆయనకి ఇస్తున్నాం, ఆయన ఇచ్చింది మొన్న తడి మాకు రైతులకి. మళ్ళీ ఇవాళ తడి ఇస్తాడు అనుకోండి, శివరాత్రి పండుగ ఒకటి వస్తుంది, అందులో ఒకటి ఈ రెండు కలిసి ఇవాళ మళ్ళీ తడి ఇస్తాని మళ్ళీ ఒప్పుకుంటు మొన్న ఈ రెండు మూడు రోజులు రావచ్చు నీళ్ళు మళ్ళీ ఒక తడికి. కాకపోతే రైతులు ఏంటంటే పొలాలు ఎండిపోతున్న బాధ ఎవరికైనా ఉంటుంది. ఉన్నంతసేపు ఆకలి వెనక కుండలు అన్నం ఉందా లేదా అని చూడాలి కదా, దాన్ని కూడా మనం లేదు. అప్పుడు లేని దానికి పది మంది పిలిచే పెడితే ఏమవుతుంది, మనకి రాదు కదా. అటు అటు చేడతాం మనం ఇటు చేడతాం, వచ్చినప్పుడు మాట పడతాం, దాంతో ఇంకో ఇంకో చేడ తిరుగుతాం.
మిషన్ బ- మీరు ఎంపీటీసీగా ఎన్నికైన కానుంచి మీ ఊరికి ఎలాంటి సేవలు చేసారు?
నాకైతే ఇంత మటుకైతే నాకైతే ఎలాంటి వర్క్ అయితే రాదు. అప్పుడు అప్పుడు నాదో కాంగ్రెస్ పార్టీ అదో టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, నాకైతే ఏ వర్క్ రాదు. నీ ఏ ఎలాంటి సేవలు నేనైతే వీళ్ళు చేయనంత వరకు. మరి ఇప్పుడైనా మా ప్రభుత్వం వచ్చింది, ఏమైనా ఇస్తే నేను పది మందికి ఏదైనా ఒకటి రూపం కల్పిద్దాం చూస్తున్నాను.
మిషన్ భగీరథ వాటరు ప్రతి ఇంటికి అందుతున్నాయా?
నేను నా నా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను గెలిచిన కాంచి నాకు నాకు ఇంత మటుకు రాలే. నేను మొన్న ఫైట్ చేస్తే ఆడ పైపులు ఏం పడితే మన పైపులు ఏం వేసారు, వాటికి నాలుగు రోజుల కింద వస్తున్నాయి నీళ్ళు, మిషన్ మిషన్ బాగా నీళ్ళు. ఇళ్ళకైతే రావట్లేదు, ఇండ్లలో అయితే ఒక్క నల్ల కూడా ఎవరి ఇంట్లో పోయట్లేదు. కాకపోతే ట్యాంకులకి కొన్ని వస్తున్నాయి.
ఇక్కడ స్థానిక సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉండే ఐదేళ్ళు?
స్థానిక సర్పంచ్ పరిపాలన మాకైతే మాకైతే ఇబ్బంది లేదు. ఆయన మంచి పనులు చేసుకుంటూ వచ్చి నాకు వచ్చిన వర్కింగ్ వచ్చింది, గ్రామ పంచాయతీ నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆయన మంచి వర్కింగ్ చేసుకుంటూ వచ్చి అన్ని శ్మశాన వాటికి కానీ రోడ్లు కానీ ఆయన సీసీ రోడ్లు వచ్చినా కానీ మంచిగా చేసుకుంటూ వచ్చింది.
డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్లను పూర్తి చేసిరా?
డ్రైనేజ్ వ్యవస్థ అంటే అది కొన్ని ఆగినాయండి, కొన్ని మాకు ఫండ్స్ లేక మేము ఆగినాం. ఇప్పుడు ఫండ్స్ వచ్చింది, ఇప్పుడు కొత్తది కూడా మళ్ళీ పోపిస్తారు కూడా డ్రైనేజీ. మళ్ళీ ఇంకా రేపు రేపు మళ్ళీ కొంచెం వస్తున్నాయి డబ్బులు, దానివల్ల డ్రైనేజ్ మొత్తం క్లియర్ చేస్తున్నారు ఆనందం మాకు.
బెల్ట్ షాపులు మూసివేసే తరుణంలో మీ పాత్ర ఏంటి?
బెల్ట్ షాపులు మూసివేసే పాత్ర అంటే సార్ అది కొంతమంది జనాలతో ఆధారపడి ఉంది. ఇక మేము మూస్తున్నా ఇప్పుడు జనం మొత్తం రేపు మళ్ళీ ఓటింగ్ ఎవరైద్దని ఇబ్బంది పడుతున్నాం. సర్లే మూయడం కరెక్టే అసలు అయితే,
సీఎం గారే ఆర్డర్స్ ఇచ్చిండు కదా కొన్ని చోట్ల.
అదే మూయటం అయితే కరెక్ట్ అండి. అదే బెల్ట్ షాప్ మూయడం కరెక్టేలే కానీ ఆడవాళ్ళు మహిళలు కూడా ఎక్కువ శాతం దానికి స్పందిస్తారు మూయాలని, అది కూడా మాకు మంచిదే మూయిస్తే. కానీ ఒక మళ్ళీ జనాలు ఏంటంటే ఇప్పుడు కొద్దిగా ఎఫైట్ అయిద్దాం రేపు ఎలక్షన్ అప్పుడు కొద్దిగా కానీ మళ్ళీ ఆలోచిస్తున్నాం. ఇప్పుడు
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ధరణి వ్యవస్థను తీసుకొచ్చింది భూముల విషయంలో. మీ గవర్నమెంట్ ఏం భూమాతను తీసుకొస్తుంది. భూమాత ద్వారా రైతులకు న్యాయం జరుగుతుంది అంటారా?
ధరణి వల్ల కొంతమంది పెండింగ్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు భూమిమాత వల్ల ఇది ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఉన్న రైతు భూమిమాత వచ్చిందంటే ప్రతి రైతు ఒక రైతు ఉందంటే ఆ రైతుకి ఆడ భూమి ఉందా లేదా అని ఒక ఆర్డీఓ కానీ డిపిటి ఎంఆర్ఆర్ని కానీ డీటీని కానీ ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసుకోమని ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారం వాళ్ళ భూమి ఉందా లేదా చూసి దాన్ని క్లియర్ చేసే బాధ్యత తీసుకుంటుంది.
ఈ ఆరు గ్యారంటీలు పక్కా అమలు అవుతాయి అంటారా?
ఆరు గ్యారంటీ పక్కా అమలు అవుతాయి. మార్చి పదిహేను కల్లా అమలు అవుతాయి.
ఇప్పుడు ఎన్ని అయినాయి?
ఇప్పుడు రెండు అయినాయి, మూడు మూడు నాలుగు నాలుగు అయిపోయి నాలుగు
నాలుగు మూడు రెండు నాలుగు నాలుగు
ఇప్పుడు నాలుగు నాలుగు పూర్తయినాయి.
నాలుగు నాలుగు అయినాయి, నాలుగు పూర్తి, ఇంకా రెండు ఉన్నాయి.
గృహజ్యోతి గృహజ్యోతి ఒకటి, ఉచిత వంద రెండు వందల యూనిట్ల కరెంటు ఇవన్నీ.
పది లక్షలు
ఆరోగ్యశ్రీ ఒకటి.
ఇప్పుడు ఈ మీరు మీరు అధికారంలోకి వచ్చి మూడు నెలలుగా వస్తుంది కదా, ఇప్పుడు మీ పాలన పైన ప్రజలు ఏమనుకుంటున్నారు?
మా ప్రాణ మా పాలన పైన ప్రజలు మా సంతోషంగా ఉంటుంది.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు, ఎన్టీ ఎంపీటీ ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి?
ఎంపీ మా సర్పంచ్ ఎన్నికలు కానీ ఎంపీ ఎన్నికలు కానీ మేమైతే ముందుకు పోయి దూసుకుని పోతాం. మాకు అవసరం, మాకేం ఇబ్బంది ఉండదు. జనాలు కూడా మాకే మొగ్గు చూపుతారు అంతా ప్రజలు. ఎంపీ ఎలక్షన్ కానీ సర్పంచ్ ఎలక్షన్ కానీ రెండొకసారి వచ్చేటింది. ఇప్పుడు అయ్యి రెండు రెండొకసారి పెట్టేసింది. ఆ రెండింటిని కూడా మేము ముందు ముందంచెలు ఉంటాం. ప్రతి జనం కూడా మా వెంబటే ఇప్పుడు ఉన్న రెడీగా ఉంది.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన నిధుల ద్వారా మీ ఊరిని ఎంత డెవలప్ చేసుకోరు?
ఉత్తమ్ గారు మా ఆయన వల్లనే మాకు నిధులు వచ్చినాయి కానీ TRS పార్టీ వల్ల ఒక్క నిధి కూడా రాలేదు మాకు.
ఏమి ఇవ్వలేరా?
ఏమి లేదు.
ఇప్పుడు ఈ మీ జిల్లాకు సంబంధించిన వ్యక్తి మంత్రిగా కొనసాగిస్తున్నారు కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మాకు బాగా సంతోషపరంగా ఉంది. మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డికి వచ్చి మంత్రిగా వచ్చిందంటే
ఎప్పుడన్నా కలిసిరా పోయి? చివరిగా నిరుద్యోగులు ఉన్నారు కదా, నిరుద్యోగులకి గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, మీ ప్రభుత్వంలో ఎలాంటి న్యాయం చేస్తున్నారు?
మా ప్రభుత్వం వచ్చినాక నిరుద్యోగులు అంటే ఇప్పుడు డిఎస్సీ రాసిన వాళ్ళకి మొన్న గత ప్రభుత్వంలో కూడా ఒక్కరు పడలేదు. ఇప్పుడు డిఎస్సి పడ్డది. టీచర్ పోస్టులు మా ప్రభుత్వాల చాలా మందికి వచ్చినాయి.
ఇంకా ఇంకేమన్నా వచ్చినాయా?
ఇప్పుడు పోలీస్ వ్యవస్థలు కూడా నాలుగు వేలు నాలుగు వేలు అంత దాన్ని కూడా రిలీజ్ చేసి వాళ్ళకు కూడా వచ్చింది.
ఇక్కడ రోడ్లు కూడా కొన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఆ రోడ్ల నిర్మాణం అంటే మంత్రి గారికి ఏమన్నా కలిసిరా మీరు?
మంత్రి గారు కూడా వచ్చి మునగాల కానించి మాకు గణపారం మునగాల సందర్భం కొద్దిగా ఆగిందండి. అది ఐదు ఐదు కిలో ఐదు కిలోమీటర్ పది కోట్లు శాంక్షన్ అయింది.
పది కోట్లు.
అది కూడా
చేపిస్తున్నారా?
ఐదు వర్క్ నడుస్తుంది, సర్వే కూడా చేస్తారు.
సర్వే కూడా చేస్తారు. అంటే ఇక్కడ ప్రజలు ఏమంటున్నారంటే ఈ ఆరు గ్యారెంటీలైనా ఈ పథకాలైనా ఎంపీ ఎన్నికల వరకే, ఆ తర్వాత ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు చూస్తున్నారు. నిజంగా ఎంపీ ఎన్నికల కోసమే ప్రయత్నిస్తున్నారా లేక ఐదేళ్ళు కొనసాగిస్తారా?
ఉత్తమ్ కుమార్ రెడ్డి తలుచుకుంటే ఇలా ఇలా ప్రభుత్వం మాది, ప్రభుత్వం లేనాడే పనిచేసినాను ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్. ఇలా ప్రభుత్వం మాది, ఇలా వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు కదా.
ఉమ్.
ఆయన తలుచుకుంటే ఏ పని కూడా ఆగదు, ఏ లిఫ్ట్ ఆగదు, ఏ పని ఆగదు ఆయన తలుచుకుంటే.
ఇప్పుడు మీరు ఎన్నికలు వస్తున్నాయి కదా, ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకు?
మీ ప్రజల్లో ప్రజల్లో పోయేది ఆరు గ్యారెంటీ మేము ఫ్రీ చేస్తున్నాం, అది మొత్తం ఇస్తున్నాం. మాకు మళ్ళా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ సర్పంచ్ వ్యవస్థ మీద మీరు మళ్ళీ ఎవరు పోటీ చేస్తారు?
మా దాంట్లో ఇప్పుడు సర్పంచ్ వ్యవస్థ అంటే మా మా దాంట్లో ఇప్పుడు పది మంది దాకా ఉన్నాం. మరి వాళ్ళ ఎవరు డిక్లేర్ చేయాలో తర్వాత మాట్లాడుకుంటాం. అది మాట్లాడిన తర్వాత ఒకరిని ఒక క్యాండిడేట్ నిలబెట్టుకొని చేస్తాం.